అరే పెద్ద మనిషి మధ్యలో
మరి కొట్లాడదు అట్లా, ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి. రేపు పోతారు, ఎల్లుండి వస్తారు మీరు. ఇద్దరు దోస్తులు ఎవరు షేక్ హ్యాండ్ ఇచ్చుకోరు. ఏంటి మా ఆయన స్పైడర్ మ్యాన్ అయినా అయింది, నువ్వు ఎక్కుతున్నావు మీదికి మీదికి. ఏయ్ ఏంది తోడు?
వెయ్యి రూపాయలు జత గిరివాస్.
ఆహా, మొగదాడదా?
మొగ ఇది మొగ ఆడిది. ఇది ఎక్కడో దిగుడు.
ఎవ్రీ సండే పెడతారా?
ఏడికేం చేస్తారు ఎవరు?
బ్లాక్ చికెన్ అంటారు దీన్ని. నల్ల కోడి కోడి గుడ్లు, నాటుకోడి గుడ్లు అంటారు ఇవి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో వెళ్ళే ముందు ఎర్రగడ్డ అనమాట, ఎర్రగడ్డ సండే మార్కెట్. అయితే ఈ వీడియో వచ్చేసి నేను త్రీ పార్ట్స్గా చేసిన అనమాట. ఒకటి వచ్చేసి మనకి కోడిలు, ఇంకా పెట్స్, ఇవన్నీ కలిపి ఒక వీడియో ఇప్పుడు చూసేది. ఇంకొక వీడియో వచ్చేసి మనకి ఎర్రగడ్డ మార్కెట్ ఏంది అని చెప్పేసి స్టార్టింగ్ ఇంకొక వీడియో చేసిన, అది కింద లింక్ పెడతా చూసేయండి. ఇప్పుడు ఇంకొక వీడియో ఏంటంటే మన ఎర్రగడ్డల్ని మంచి మంచి ఐఫోన్స్, ల్యాప్టాప్స్ అవి కూడా వస్తాయి అనమాట వీడియోస్. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్ వస్తుంది. అప్డేట్ రాగానే టిక్ మనం చూడొచ్చు. సన్న ఈ వీడియో చాలా బాగుంటుంది. ఎవరైతే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి ఎవరైతే కోడీలు కావాలనుకుంటారో నెక్స్ట్ సండే, ఇంకొక సండే, రెండు సండేలు, మూడు సండేలు వస్తాయి. ఆ సండేలో పోయి మీరు కోడీలు కొనుక్కోరి. ఏకదమ్ కోడీలు ఉన్నాయి, గుత్తుకుంటున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫైటింగ్ చేస్తున్నాయి. చూసిరుగా చూసేరి ఎక్దమ్ ఉంటుంది, మస్తు మజా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసేసుకోరు సన్న. Let get started.
ఏమన్నా ఈ పావురాలు గిరిబాస్ వెయ్యి రూపాయలు జత గిరిబాస్.
సూపర్ ఉన్నాయి. ఏంది తోడు? ఆహా, మొగదాడదా?
మొగ ఇది మొగ ఆడిది.
ఆహా,
ఇది ఎక్కడో దిగుడు.
వెయ్యి రూపాయలు చేతానా?
వెయ్యి రూపాయలు జత.
ఆహా, ఓకే ఓకే. తెల్లయి.
పుల్సరా అంటారు గిరిబాస్, పుల్సరా అంటారు వీటిని.
దీనికి ట్రైనింగ్ ఏమి ఇస్తారు కదా, అవి కూడా ఉంటాయి దీనికి ట్రైనింగ్ ఆల్రెడీ.
trending అప్పుడు ఉండే అన్న, ఇప్పుడే ఉండే. బెంగళూరుకి వచ్చే పావురాలు అవి ఉండే ఉమ్మర్లు. ఇవి గిరిబాసులు, ఇవి ఇంటి మీద ఎగరేసుకోవాలి గిరిబాస్ స్టోక్.
ఆహా, బాగున్నాయి.
నర్సింగ్
ఏంటి ఏహే రెండు కప్పుల్లాగా ఉన్నాయి అవి. బాగున్నాయి. కపుల్స్ ఉన్నాయి రా అవి. ఫోకస్ అవుతలేదు. ఏంటి మాయా స్పైడర్ మ్యాన్ అయినా అయింది, నువ్వు ఎక్కుతున్నావు మీదికి మీదికి. ఏయ్ ఏ స్పైడర్ మ్యాన్ అయినట్టుంది ఇది మొత్తం.
ఏ దానికి ఎందుకు ఎల్లు పెడుతున్నావు?
అది చూడు మరి, అగో సర్కస్లు చేస్తుంది అది, నన్ను వేసుకో నన్ను వేసుకో అని చెప్పేసి కొనుక్కునేటోళ్ళని అట్రాక్ట్ చేస్తున్నట్టుంది
ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళాలని ఉందా?
ర్యాబిట్ మీరు ఎంత పేరు పేరు ఎంతనో చెప్తలేరంటే మీ ఇద్దరు అన్నదమ్ములా అక్కచెల్లెలా? దగ్గర ముఖం అటు ఇటు వేసి ఇద్దరున్నారా నలుగురున్నారా ఇలా? ఆహా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలిమినేట్ అవుతున్నారు ఆ రూమ్లోకి వెళ్ళి. ఇక్కడ చూడండి పిట్టలు, ఒక్కొక్క పిట్ట ఏం చేసుకుంటున్నారు అవి?
उड़ाने का काबिल का है, उड़ाना में सरसों उड़ाने का पट्टा है वो।
ఏజెంట్ పిల్లి.
अन्ना वीडियो देखना।
सुनाओ 4k हो ना मोदी और के हो
दोनों बहना है बोलो।
इसका बहन है।
हाँ
वो बड़ी है छोटी है, डिफरेंट डिफरेंट है ना, मार लेती।
पकड़ो
అరే ఇటు చూడరా,
ఎటు పోయినా ఏ కొట్లాడుతున్నాయి ఇవి. ఏ కూళ్ళను కూళ్ళను ఎందుకట్లా? ఇద్దరు అక్కచెల్లెలు కదా.
నువ్వేంద్రా అరే పెద్ద మనిషివా మధ్యలో?
మరి కొట్లాడదు అట్లా, ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి. రేపు పోతారు ఎల్లుండి వస్తారు మీరు. ఇద్దరు దోస్తులు ఎవరు చేకండి ఇచ్చుకోరి. ఆగో కొట్లాడదు అట్లా గలీజ్గా.
ఖర్చు నేను అసలు అది
వెళ్ళిపో, మీరు మీ సోపతి బాలే, నువ్వు కొట్లాడుతున్నావు ఎందుకు? రేపు మాపు వెళ్ళిపోయేటోనివి, లోపలికి వెళ్ళిపో భయ్యా. ఆగు భయ్యా, किधर मिलता भैया? कौन सा ब्रीड रहता ना भैया इसको?
Persian Persian Persian
version Persian. नमस्ते। कितना मंथ्स का है?
చూడండి
टू एंड हाफ मंथ्स है। ये वो भी सेम है,
इसकी बहन है वो।
बहन है। ఓ అమ్మ కరిచేటట్టుందిగా ఇది. ఏయ్ హే హాయ్ తమ్ముడు, కొడతావా చెల్లనా? చూస్తారు కదా కోడి, రేపు మాపు కోడి. ఇది ఎందుకు కట్ చేసి తెలుసా? మూతే
ఎందుకు?
పొడుస్తుందని.
అవునా?
ఏదో అన్ని దాంట్లకి కట్ చేసింది మూత. కితనేకే అంకుల్? ఫైవ్ ఫిఫ్టీ. ఫైవ్ ఫిఫ్టీ అంట. రెండు కేజీల దాకా ఉంటుంది, కేజీన్నర రెండు కేజీల దాకా ఉంటుంది. మనం చెప్పొచ్చు కదా, మనకు తెలుసు కదా మనం తర్వాత ఏందో కథ. ఇవన్నీ కోడిలే, నాటుకోడిలు, నాటుకోడిలు అంటారు, నాటుకోడిలు. గట్టి ఉంటుంది ముక్క, ఇగో గట్టి ఉంటుంది. చలో ఇవన్నీ కోడిలే చూడు ఇష్ట మొత్తం. ఏ కోడి చూసినా వంద వస్తుంది కోడి. ఏ ఏ ఏ ఏ ఎగ్దమ్ ఉంది కోడి. ఏ కితనే కే భయ్యా? సెవెన్ హండ్రెడ్ దో కేజీ పై ఊపర్ రైతా. నాటుకోడి ఏనా? నాటుకోడి. కోడీలు గట్టిగా ఉన్నాయిగా ఏడికాడికి. దీనికి జీడిపప్పు ఏదో పప్పు పెడతారుగా, పెట్టి పెట్టినామనుకో గట్టి అయితే కోడీలు. అయితే ఇప్పుడు మనం అన్ని కోడీలు అవన్నీ చూసినాం కదా, ఇంకో గల్లీ తీసుకోతా. ఆ గల్లీలో కూడా మొత్తం కోడీలు, కుక్కలు, మేకలు అన్నీ ఉంటాయి. ఇదొక వీడియో, అదొక వీడియో, సపరేట్ సపరేట్ వీడియో అయిపోతుంది. పెట్టు చూడు వారికి తెలుసా. కోడి, కోడి వాసన, కోడికి వాసన. డక్కులు, డక్కు గుడ్లు ఇవి. కోడిలు, కోడిలే, కోడి కోడి కోడి. ఏ చిన్న చిన్న పిల్లలు అప్పట్లో కొనుక్కుంటే చిన్న చిన్నవి భలే ఉన్నాయి, కలర్ కలర్. ఎందుకే అందరూ డబ్బాలలో నాటుకోడిలు అవి, కలర్ కోడిలు రా నాయన ఇవి. పావురాలు. ఏ ఏ మస్తుంది పావురం, మస్తుంది పావురాలు. అరే ఇది ఎక్కడ పావురం రా నాయన? ఏయ్ भाई बोल के दे रहा हूँ मैं भाई। ट्रेन है वो, ट्रेन का है वो, ट्रेनिंग रहता हो। किधर नहीं जा रहा, इधर ही से भूख रहा हो। हाँ हाँ ऐसा, ఓకే ఓకే. చూసినా బాగున్నాయి. ఏ బయటకు వస్తున్నావు లోపల పందెం కోడిలాగా ఉన్నాయి ఇవి. దాలుగుంది ఆ కోడి. సంక్రాంతికి స్పెషల్ అనుకోరు. ఇంకా కోడిలు పెట్టినాం అనుకో ఎగ్దాం. ఎన్ని కేజీలు ఉంటాయి అన్న ఇది? పది కిలోలు ఉంటాయి. పది కిలోల
రెండు కలిపి పది కిలోలు.
చూసిరు కదా కోడీలు ఎగ్దాం ఉన్నాయి. పట్టుకుంటే నాటుకోడి మంచిగా ఉందా నా కోడి? ఎవ్రీ సండే పెడతారా?
ఏడికేం చేస్తారా ఎవడు?
ఇదేంది పిట్టల? ఇది గుడ్లు కాదు, ఇది పెట్టే పెట్టే గుడ్లు పెడుతుంది కదా చిన్నదే మాది.
यूट्यूब का चैनल क्या है ना?
క్రాక్ చందు బోల్కే रहता, క్రాక్ చందు,
क्रैक चैनल।
క్రాక్ చందు.
కోడీలు ఇవి, అవి కోడీలు భయ పకడ్ సక్తే ఆరెంజ్ అవి కోడీలు బోల్తే బ్లాక్ చికెన్, బ్లాక్ చికెన్ అంటారు దీన్ని. నల్ల కోడీలు మొత్తం పూర బ్లాక్ రైతా. कितने का है? Twelve hundred. One K G रहता, one point five रहता. अच्छा रहता ना ये का देता.
అరే అది హెల్త్కి మంచిదిరా ఇది.
హెల్త్కి మంచిదా? మొత్తం బ్లాక్ ఉంది, నా కలరే ఉంది అంతా. ఫోటో కొట్టినావా? ఉన్నా ఉన్నాయి కోడి గుడ్లు, నాటు కోడి గుడ్లు అంటారు ఇవి. ఇరవై రూపాయలు అంట ఒక్కొక్కటి. ఆహా, ట్రైన్ కోడే ఇది, గట్టి ఉందిగా కోడి. ఆహా, రేట్లు ఎక్కువ ఉంటాయి స్వామి బాగా. కోడి కూడా ఎగ్దాం ఉంది, కొట్లాడకే సయ్యి అంటుంది అది. జిమ్ కోసి వచ్చినట్టున్నాయి కోడీలు. నాటుకోడి అనేది, నాటుకోడే పుంజు. ఇది ఇదేందన్నా ఇట్లుంది ఇది? అమ్మో డేంజర్ ఉంది. డక్కులు ఇవి. నమస్తే అన్న. ఓ అబ్బో గుర్ర అంటున్నాయి ఇవి. ఎంత అనేవి? కితనే క్యా? బారా హజార్ జోడి. ఏ మస్తు ఉన్నాయి ఇవి. అంటే విల్లాలు గిల్లాలు బారా హజార్ అంటారు జోడి.
రెండా?
రెండు రెండు అన్నీ ఇగో ఇవన్నీ కోడిలే. ఏయ్ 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 అవ్వా ఏయ్ గుద్దుకుంటున్నాయి. ఏయ్ గట్టిగా ఉన్నాయిగా. వచ్చినాయి ఎద్దులకి దానిలకి దీనిలో కడతారా గజ్జలు, గజ్జలు ఎగ్దమ్ డాగ్ బెల్ట్స్ ఇవన్నీ కోడీలు ఉన్నాయి. గోడ్స్ కడతారు సౌ రూపాయి అంటారు. కోడీలు అంటే మరి అట్లనే ఉంటుంది. ఈ అమ్మ అది చూడు ఎట్లుంది కోడి,
కోడి ఉంది అది, కోడే అది, వేరేది ఏం లేదు.
ఎట్లుంది చూడు అది, ఎగ్దమ్ ఉంది అది. కితనా కేజీ రైతానా?
ये पाँच किलो।
పాంచ్ కిలో రైతా? భయంకరంగా ఓ అమ్ము.
నమస్తే నమస్తే. ఇక చిన్న చిన్న పిట్టలు, కోడిలు, మొత్తం కోడిల రాజ్యం ఉందిగా. సంక్రాంతి స్పెషల్ కోడిలు, బాతులు చిన్న చిన్నవి. ఏంది లోపల ఏం చేస్తారు? ఏం కావాలి మీకు? ఏం లేవు ఇలా ఫోన్ మొత్తం కోడిలు అనమాట. ఇక్కడ చూడు మొత్తం గొర్రెలు, మేకలు, ఆడ మేకల బండి ఉంది. ఛానలే యూట్యూబ్ ఛానల్. क्रैक चंदू बोल के रहता, क्रैक चंदू बोल के रहता।
अच्छा,
हाँ, ब्लॉग्स बना तुम, ब्लॉग्स
हाँ बना के बता,
बनाते सबको बता तुम। लाइक करो, सब्सक्राइब करो, करो करो। क्रैक चंदू बोल के रहता। तुम्हारे ना बेच रहे हो? బుద్ధి పడి రే, బాగుంది.
ఫ్రెష్ దో ఉంది.
అరే ఈ అమ్మ పొడుస్తుంది అది.
Three months three months pregnant ఉంది.
త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ ఉందా?
అది तीन महीने गाभ है ना. वही बोल रहा हूँ, ఫస్ట్ టైం.
కితనే के वो? बारह हजार.
Twelve thousand twelve thousand
okay, कितना केजी रहता?
चालीस किलो ఫార్టీ.
हाँ, ఏందది?
నూనెరా.
ना ఇలా కదా कश्मीरी बेद्दारा नहीं लेते कल
काश्मीरी है वो।
उनका चैनल है क्रैक क्रैक चंदू
क्रैक चंदू बोल के रहता। चंदू मस्त है। ఏ ఆడుతున్నా అనమాట మొత్తం. పౌరుషం ఉన్న कल डालते।
तो कब डलती है वीडियो
कुछ बताने क्या है? बता दे कुछ, मेरे को नहीं मालूम इसलिए।
रेडा मतलब
रेटा नहीं वो क्या है, कौन सा ब्रीड है वो?
ये कश्मीरी हैदराबादी भीड़ है।
कश्मीर हैदराबादी ब्रीड है। अच्छा है वो। అరే రే రే, ఎంత పెద్దగా ఉన్నాయి చెవులు, చెవులు పెద్దగా ఉన్నాయా. ప్రైస్ కితనే क्या है? हाँ? कितना बोला? Fourteen
नहीं नहीं price price
fifty two twenty two.
twenty two
Okay okay, अच्छा है वो। क्या बोलते इसको?
Kashmiri
Kashmiri. మన తెలియదు, కాశ్మీరీ అంటారంట దాన్ని. ఫోర్టీన్ కేజీస్ ఏవో, ఫార్టీ కేజీ, ఫార్టీ కేజీ అంటే ఎగ్జామ్ ఉంది గట్టిగా.
ఓకే, పిల్లలు వచ్చినాయనా? మస్తున్నాయి. కొత్తదేమో చేతి. ఏం చేస్తున్నావు? కొత్తవా? వాసన చూస్తున్నావా? उसका बेबी है वो? हाँ, मेल फीमेल दो है, मेल फीमेल है वो तो। ये क्या है? మస్తు ఉన్నాయి ఇవన్నీ. నేను ఆడికెళ్ళి చూసి జ్యూస్ అనుకున్నాను అనమాట. ఇది జ్యూస్ కాదంట, నూనె అంట. చూడ్రి గట్టి ఉంది నూనె. ఆహా, ఏమో ఏం చేసి మొత్తం రూఅబ్జాలాగా ఉంది ఇది. మొత్తం అన్ని ఏవో వేసిరన్నమాట. ఇది అనమాట తేల అంటే మనకి పాల నొప్పి చేతుల నొప్పి ఉంటే ఇస్తారన్నమాట. కిత్నా रहता ना?
सौ वाला रहता, दो सौ का, तीन सौ का।
हाँ, कितना वन मंथ आते हो?
जो सौ वाला रहता ना, एक हफ्ता चलता।
हाँ हाँ, रात में लगा के सो जाना, रात में है सुबह कभी लगा सकते।
करना सुबह शाम।
हाँ ओके ओके। कितना इसमें आता है ये छोटा वाला? ओके ओके, मस्त है पूरा। Okay bye. ఏ దాన్ని చూడు, బేబీ పాలు తాగిస్తారు. ఏ అమ్మ చిన్న
తాపిస్తారు మరి.
చూడు, చిన్న తాపిస్తుంది. అవతలేదు అసలు అది. మస్తు తాపిస్తారు, ప్రేమ చూసుకుంటారు మొత్తం. ఇదన్నమాట వీడియో. ఎర్రగడ్డ లోపల మనకి ఇది ఉంటుంది మొత్తం మేకలు, కోడిలు, పెట్స్ ఇవన్నీ మొత్తం మనం తిరుగుతా ఉంటే పెట్స్ అవన్నీ కనబడతాయి. మనం చూసుకోవాలన్నమాట. ఈ గల్లీలో అడిగినా మనకి ఎవరైనా చెప్తారు. హాయ్ హాయ్. అయితే कौन सा नाम क्या है? Okay, subscribe. అయితే ఇదన్నమాట కథ. అందరు మంచిగానే సపోర్ట్ చేసిర్రు, బాగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇదే వీడియో మనకి ఇంకా చాలా ఉన్నాయి తీసేటివి. ఒకటే కోళ్ళు ఎంత అనేది తీస్తాం, ఒకటే మేకలు ఎంత అనేది తీస్తాం, డక్కులు ఒకటే ఎంత అనేది తీస్తాం అని చెప్పి తీయలే. కొన్ని డాగ్స్ కూడా ఉన్నాయి, డాగ్స్ వీడియోస్ తీనిస్తలేరు. కొన్ని కొన్ని మధ్యలో పెట్టినా చూసి చూసినాం, మధ్యలో తీయొద్దు తీయొద్దు అన్నారు. చూసారు ఇదే వీడియో. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకా మనకి డైలీ మంచి కంటెంట్ వస్తుంది. నాలుగు ఎర్ర అయింది అలా ఫాలో అయినాక. Subscribe. Thanks for watching. Subscribe చేసుకో, మర్చిపోద్దు.